తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభలో ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత ఆయన వెంటనే వెళ్ళిపోయినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యేలందరి ప్రమాణ స్వీకారం అయ్యే వరకు యాక్చువల్గా సభలో ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా తను ప్రమాణం చేసిన తర్వాత తన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణం చేసే వరకైనా ఉండి వెళితే బాగుంటుందని ఒక చర్చ ఉంది. కానీ ఆయన తన ప్రమాణం అయిపోయిన తర్వాత శాసనసభ్యుడిగా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఇక భవిష్యత్తులో కూడా ముందు ముందు సమావేశాల్లో కూడా ఆయన కనిపించే అవకాశం లేదు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. నిన్న ఆ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు. ఇక మనం అసెంబ్లీకి వెళ్ళినా ఉపయోగం లేదు, అసెంబ్లీకి వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే అన్న భావనలు కల్పించే విధంగా ఆయన మాట్లాడారు. యాక్చువల్గా సభలో ఉండాలి ఎమ్మెల్యే, తను నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు ప్రస్తావించవచ్చు. దాంతోపాటు ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ప్రజల తరఫున నిలబడి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి సభ దృష్టికి తీసుకొచ్చి వాటికి పరిష్కారం చూపించే విధంగా ఆయన మాట్లాడాలి. అది ప్రతిపక్ష హోదా లేకనంత మాత్రాన వెళ్ళిపోతే బాగుంటుందా? ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి ఒక అవమాన భారంగా భావించి ఆయన నేను సభకు రాను, నేను సమావేశంలో పార్టిసిపేట్ చేయను, సభలో పాల్గొన్నా పాల్గొకపోయినా ఒకటే, వాళ్ళకి బలం ఎక్కువ ఉంది కాబట్టి మనకు మాట్లాడే అవకాశం ఉండదు. ప్రతి పార్టీకి కూడా వాళ్ళకున్నటువంటి ఎమ్మెల్యే సంఖ్యను బట్టి వాళ్ళ బలాన్ని బట్టి సమయం కేటాయిస్తారు. ఆ ఇచ్చిన తక్కువ సమయంలో కూడా మనం సద్వినియోగం చేసుకుని ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అదేమీ లేకుండా గతంలో నూట యాభై ఒక్క స్థానంలో ఉన్న మాకు ఇప్పుడు ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. కాబట్టి ఈ అవమాన భారంతో ఏ మొహం పెట్టుకుని నేను సభలో ఉండాలి అని భావించి ఆయన వెళ్ళిపోతే ఇక ప్రజల పక్షాన ఎక్కడ నిలబడ్డట్టు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక ప్రస్తావన తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేశారండి. రెండు చోట్ల పోటీ చేస్తే గాజువాక అలాగే భీమవరం రెండు చోట్ల కూడా ఓడిపోయారు. ఆయన చాలా సభల్లో సమావేశాల్లో బయట ఆయన వారాహయాత్ర కావచ్చు, ఇతర యాత్రలు చేసినప్పుడు చెప్పారు, అందరూ సీఎం సీఎం అంటే ముందు నన్ను గెలిపించండి రా నాయన, మీరు కనుక రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క చోటైనా నన్ను గెలిపించి ఉండుంటే ఇప్పుడు నేను బయట మీకోసం పోరాటం చేస్తున్నాను కదా, నేను సభలో ఉండేవాడిని, సభలో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించేవాడిని, మీ సమస్యల్ని ఒక బాధ్యతతో నేను ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేవాడిని, కానీ నన్ను కూడా మీరు గెలిపించలేదు కదా అని చెప్పి ఆయన వాపోయారు. అంటే తన ఎమ్మెల్యేలు గెలిచినా గెలవకపోయినా సరే ఒక తనను కనీసం తనను మాత్రం అయినా గెలిపిస్తే కనుక నేను అసెంబ్లీలో ఉండి మీ పక్షాన గట్టిగా నిలబడి పోరాటం చేసేవాడిని అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అది ఆయన పంథ, ప్రజల సమస్యల పరిష్కారంలో ఆయన తీసుకునే చొరవ, పోరాటం విషయంలో ఆయన చూపించే పంథ ఇది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు స్థానాలే వచ్చినాయి, ఏ మొహం పెట్టుకుని ఇక సభకి వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే, మనల్ని మాట్లాడించరు అని చెప్పి ఇలాంటి భావనతో ఉంటే ఎట్లా? ప్రజల సమస్యల పట్ల కృషి చేయాలి కదా, ప్రజల పక్షాన నిలబడాలి కదా. ఇది పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా. సో చూడాలి మరి వర్షాకాల సమావేశాల్లో ఉంటారా, శీతాకాల సమావేశాల్లో కూడా ఉంటారా, అసలు నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా మళ్ళీ నేను సభలో అడుగు పెడతానని చెప్పి ఇట్లా భీష్మించు కూర్చుంటారా? అట్లా చేస్తే మాత్రం ప్రజల వైపు జగన్మోహన్ రెడ్డి గారు లేరు. ప్రజలు మళ్ళీ ఆయన తిరస్కరించే పరిస్థితి ఉంటుంది. తనకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఏంటనేది పక్కన పెట్టి ప్రజలు ఏదైతే ఇష్యూస్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో ప్రజాగళంగా శాసనసభలో వినిపించాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకంగా ఆయన భవిష్యత్తులో అయినా సభలో వంద శాతం పాల్గొని ప్రజల వైపు మాట్లాడతారని ఆశిద్దాం.